ఆరాధ్య పార్ట్-19 రచన అంగులూరి అంజనీదేవి గారు. అతనికి ఎక్కువసేపు అక్కడ నిలబడాలని లేదు. అప్పటికే జనాలు చాలా డర్టీగా చూస్తున్నారు. చెబుతాను వినండి. నేను ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని. ఏ విషయంలోనైనా స్ట్రాంగ్గా ఉంటాను. స్ట్రాంగ్గానే ఆలోచిస్తాను. చిన్న విషయంలో కూడా కాంప్రమైజ్ కాను. అయ్యాను అంటే దాని వెనకాల 1.25 లక్ష కారణాలుంటాయి. అది గమనించకుండా ఏదో అయ్యానని అక్కడ నిలబడు, ఇక్కడ కూర్చో, ఇది తిను, ఇది వద్దు, ఈ డ్రెస్ వేసుకో, ఇది నలుపు కాదు అంటే మాత్రం ఒప్పుకోను. నాకసలే నా టెన్షన్స్ నాకున్నాయి అంది కంగారుగా అటు ఇటు చూసి బైక్ స్టార్ట్ చేశాడు హేమంత్. అతనికి లోకభీతి ఎక్కువ. అది ఆమెకు లేదు. అందుకే ఆమె చాలా మామూలుగా ముఖం పెట్టి చాలా ప్రశాంతంగా బైక్ ఎక్కి కూర్చుంది. హేమంత్ ఆరాధ్యలు వెళ్ళాక శాంతారాం, రమాదేవి నిర్వీణులై కూర్చుండిపోయారు. శాంతారాం కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. రమాదేవి భర్త వైపు చూసింది. ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడో చూడు. ఎక్కడికొచ్చినా నిద్రే, దిక్కుమాలిన నిద్ర. పిల్లను వాడు తీసుకెళ్లాడన్న స్పృహ కూడా లేదు. ఎప్పుడొస్తుందో తెలివి అనుకుంటూ నుదుటి మీద గట్టిగా శబ్దం వచ్చేలా కొట్టుకుంది. లేచి సరయు ఉండే గదిలోకి వెళ్ళింది. సరయు ల్యాప్టాప్లోకి చూస్తూ బోర్లా పడుకొని వర్క్ చేసుకుంటోంది. రమాదేవి గదిలోకి వచ్చినట్లు ఆమె చూడలేదు. రమాదేవి అది గమనించి ఆ గదిలో ఎక్కడ కూర్చోవాలి అన్నట్లు ఆసనాన్ని వెతుక్కుంటుంటే అప్పుడు చూసింది సరయు. అంతవరకు పడుకొని ఉన్న సరయు లేచి కూర్చొని పక్కకు జరిగింది. ఆంటీ కూర్చోండి అంది. నువ్వేదో పనిలో ఉన్నట్లున్నావు సందేహంగా చూస్తూ అడిగింది రమాదేవి. పర్వాలేదాంటీ, నీ పని ఆగిపోతుందేమో నవ్వి అలా ఏం లేదులేండి ఆంటీ అంది సరయు. ల్యాప్టాప్లో లైట్ వెలుగుతూ ఆ వెలుగులో చిన్న చిన్న ఇంగ్లీష్ అక్షరాలు మధ్య మధ్యలో బాక్సులు కట్టినట్లు గీతలు కనిపిస్తుంటే ఆసక్తిగా చూసింది రమాదేవి. ఏంటమ్మా నువ్వు చేస్తున్న ఆ పని అంటూ నెమ్మదిగా ఆసక్తిగా అడిగింది. ఆమెకు ఏది కనిపిస్తే అది తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఎక్కువ. అది తనకు అవసరం లేకపోయినా అంతే, ఉన్నా అంతే. అడిగి తెలుసుకుంటే పోయేదేముంది, వచ్చేది తప్ప అనుకుంటోంది. చెప్పేవాళ్ళు ఉండాలే కాని అడిగిందే అడిగి చంపుకు తింటుంది. ముందు మీరు కూర్చోండి ఆంటీ, చెబుతాను అంది సరయు. రమాదేవి కూర్చుంది. కూర్చున్నా ఆమె చూపులు ల్యాప్టాప్ మీదనే ఉన్నాయి. సరయు ల్యాప్టాప్ వైపు వేలు చూపించి అమెరికాలో ఉండే మా క్లయింట్కి వర్క్ ప్రోగ్రెస్ మీద డెమో ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తున్నానంటీ అంది. రమాదేవి ఒక్క ముక్క అర్థం కాకపోయినా అడిగిన అర్థం కాదనుకుందో ఏమో మౌనంగా చూసింది. సరయు మాత్రం ఆగకుండా మేము ఏ రోజుకా రోజు మా కంపెనీ ద్వారా అమెరికాలో వీక్లీ రిపోర్ట్స్ పంపించాలి అంటే ఇవాళ ఆరాధ్యతో హాస్పిటల్కి వెళ్ళాలని లీవ్ పెట్టాను. ఈ రోజు ఫ్రైడే కదా, Client weekly work important performance presentation పెండింగ్లో ఉంది. అందుకే వర్కింగ్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను అంది. ఇలాంటివి మా ఆరాధ్య కూడా చేస్తుందా? అడిగింది రమాదేవి. తను చెయ్యదాంటీ. ఎందుకు చెయ్యదు? తను ఫ్రెషర్ కాబట్టి ఇలాంటి వర్క్ తనకి ఉండదు. ఆఫీస్లో ఉంటుందా? ఆఫీస్లో కూడా తక్కువగానే ఉంటుంది. ఏం తక్కువో ఏమో సరయు, నా బిడ్డ ఉద్యోగంలో చేరాక చాలా వీక్ అయిపోయింది అంటూ బాధపడింది రమాదేవి. సరయు మళ్ళీ ల్యాప్టాప్ వైపు తిరిగింది. అలా ఏం లేదాంటీ, ఆరాధ్య బాగానే ఉంది. మొన్న హాస్పిటల్ వెళ్ళినప్పుడు బ్లడ్ పర్సంటేజ్ కూడా చూశారు. No problem. Aaradhya health is perfect అంది. తల్లిని కదా సరయు, నా కళ్ళకి నా బిడ్డ అలాగే కనిపిస్తుంది అంది రమాదేవి. తల్లైనంత మాత్రాన ఉన్నది ఉన్నట్లు కనిపించదా? చిత్రంగా ఉందే, ఎంత ఆశ్చర్యం! ఎందుకలా కనిపించదు? ఎందుకంటే తల్లి మనసు చాలా గొప్పది, అద్భుతమైనది, అద్వితీయమైనది కాబట్టి. అంతేకాదు దయ, జాలి, కరుణ ఒక్క తల్లికే ఉంటాయంటారు. అది ఊహ కాదు, కల్పన కాదు, పచ్చి నిజం. సరయుకు తల్లి లేకపోవడం వల్లనో ఏమో ల్యాప్టాప్ మీద ఉన్న చూపుల్ని రమాదేవి వైపుకు మళ్లించి శ్రద్ధగా ఆమె మాటల్ని వినసాగింది. సరయు పూర్తిగా తన వైపుకు తిరిగాక రమాదేవి చాలా విచారంగా ముఖం పెట్టింది. హేమంత్ మాటలు విన్నావుగా సరయు, మమ్మల్ని అనాల్సిన మాటలేనా అవి? ఆరాధ్య కడుపులో 2 నెలలు కూడా నిండని నెత్తుటి గుడ్డు ఎక్కడా? బీటెక్ చదువుతున్న నా కొడుకు గోపి ఎక్కడా? గోపిని చంపేయమనడం బావుందా? నీకు నచ్చిందా? అంత తప్పు మేమేం చేశాము? మమ్మల్ని హేమంత్ సరిగా అర్థం చేసుకోవడం లేదు. ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు అంటూ కన్నీళ్లు రాకపోయినా వచ్చినట్లే కొంగుతో కళ్ళను ఒత్తుకుంది. మీరు బాధపడకండి ఆంటీ, అతనేదో ఆవేశంలో అలా అన్నాడు. అబార్షన్ అనేది అంత పెద్ద సీరియస్ మ్యాటరేం కాదు. నేను చాలాసార్లు చేయించుకున్నాను అంది సరయు. చాలాసార్లు చేయించుకున్నావా? విభ్రమగా చూసింది అడిగింది. అవునాంటీ అంది సరయు ఏమాత్రం తడబడకుండా. సరయుకి దగ్గరగా జరిగి గొంతు తగ్గించి, ఒకసారి అబార్షన్ చేయించుకుంటే మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదంటారు, నిజమేనా సరయు? అడిగింది రమాదేవి. రాదని కాదాంటీ, వస్తుంది. బై మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. కొంచెం కష్టం కూడా కావచ్చు. అందుకే భయపడే వాళ్ళు భయపడుతుంటారు. భయపడని వాళ్ళు అసలు భయపడరు అంది. మరి నీకు అలాంటి భయాలేమీ లేవా? అడిగింది రమాదేవి. లేవాంటీ, ఎందుకంటే నన్ను పెళ్లి చేసుకున్న అతని మనసు నిలకడైంది కాదు. అతనితో పిల్లల్ని కంటే కొని బాధలు తెచ్చుకున్నట్లే. అదీ కాక నాకు అతనితో ఉన్నప్పటికంటే పెళ్లికి ముందే సౌకర్యంగా ఉన్నట్లనిపించింది. అందుకే నేను అతని నుండి దూరంగా ఉండాలని విడాకులు తీసుకున్నాను.
అవి తీసుకోవడానికి కూడా నాకు చాలా డబ్బులు ఖర్చయ్యాయి. డబ్బు కన్నా మనశ్శాంతే ముఖ్యమనుకున్నాను. ఒకవేళ పెళ్లి కాకుండా పిల్లల్ని కనే అవకాశమే ఉంటే నేను దాన్ని తప్పకుండా ఫాలో అవుతాను. ఎందుకంటే నాకు నచ్చని భర్తకు భార్యగా ఉండాల్సిన అవసరం కానీ, ఆ బాధలు కానీ నాకు ఏమాత్రం అవసరం లేదు. ఆంటీ, నేనిలా అంటున్నందుకు మీరేమీ అనుకోకండి. ఎందుకంటే నా భర్తలో నేను చాలా ప్రపంచాన్ని చూశాను. ఆ ప్రపంచంలో నేను ఇమడలేకపోయాను. నాకెందుకో అతన్ని నాతో పోల్చుకున్నప్పుడు అతను నాకన్నా తక్కువగా అనిపించాడు. కారణం, అతను నా చుట్టూ తన అహంకారపు మానసిక వ్యూహాన్ని పన్నేశాడు. చీప్ ట్రిక్స్ ప్లే చేశాడు. అలాంటి వ్యూహాలు నాకు నచ్చవు అంది సరయు. రమాదేవి సరయు మాటల్ని నోరెళ్లబెట్టి విన్నది. నీకు తోడు వద్దా సరయు? అతను లేకుండా నువ్వు ఉండగలవా అంది. అతని తోడు లేకపోయినా నేను ఉండగలను ఆంటీ. ఎందుకంటే నేను జాబ్ చేస్తున్నాను కదా, అందుకే అతని అవసరం నాకు అంతగా లేదు. కానీ అతను మాత్రం పెళ్లికి ముందు కన్నా పెళ్ళయ్యాకనే సంతోషంగా ఉన్నాడు. అది తెలిసి కూడా రోజూ నాతో ఘర్షణ పడేవాడు, వేధించేవాడు. మా అభిరుచులు కలవలేదు, అభిప్రాయాలు కూడా కలవలేదు. ఏ రకంగా చూసినా అతనితో నేను తీర్చుకునే అవసరాలు కూడా నాకేం కనిపించలేదు. ఏ రోజు నన్ను అతను శ్రద్ధగా చూసింది లేదు, అలంబన ఇచ్చింది లేదు, ఆదుకున్నది లేదు, ప్రేమించింది లేదు. అందుకే ఇలా ఒంటరిగా ఉన్నాను. ఇప్పుడు చెప్పండి ఆంటీ, నాలాంటి వాళ్లకు ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం, పిల్లల్ని కనడం అవసరమంటారా? అడిగింది సరయు. అటూ ఇటూ కాకుండా తల ఊపింది రమాదేవి. ఆంటీ, మీ రోజులు వేరు, ఇప్పటి ఈ రోజులు వేరు. నాలాంటి అమ్మాయిలకు ఉద్యోగంతో ఉన్నంత అవసరం పిల్లలతో ఉండదు. పరిస్థితులు ఎలా మారినా మమ్మల్ని ఉద్యోగాలు ఆదుకుంటాయి, కానీ పిల్లలు ఆదుకోరు అంది సరయు. చక్కగా మాట్లాడుతున్నావు సరయు. అప్పుడు నోరు విప్పింది రమాదేవి. మీరు ఆరాధ్యకు అబార్షన్ చేయించాలనుకోవడంలో తప్పులేదా ఆంటీ? ఎందుకంటే ఉద్యోగం చేస్తూ ఓ బిడ్డను మోసి కని పోషించడం అంటే మాటలు కాదు. దానికి పెద్దవాళ్ళ సపోర్ట్ చాలా కావాలి. అంత ఫ్రీగా మీరు లేరేమో కదా! అంకుల్కి వండి పెట్టాలి. మీ బాధ్యతలు మీకున్నాయేమో అంది. అవునమ్మా, కానీ ఆ మూర్ఖుడికి అది అర్థం కాక నా కొడుకుని చంపేయమంటున్నాడు. నాకేమైనా 10 మంది కొడుకులున్నారా? ఉండేది ఆ ఒక్కడే. నీకు తెలుసో లేదో నా కొడుకును చూస్తే చాలు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటాడు వాడు. లేకుంటే ఆస్తి మొత్తం ఆక్రమించుకోవచ్చనో ఏమో. అప్పటికీ చెప్పాం, నిన్ను మా రెండో కొడుకులా అనుకుంటున్నాం, మాకు గోపితో పాటు నువ్వు కూడా కొడుకులాంటి వాడివే అని. అయినా మమ్మల్ని ద్వేషిస్తూనే ఉంటాడు. మా కర్మ కాకుంటే మాకిలాంటి అల్లుడు దొరకడమేమిటి అంటూ నెత్తి నోరు కొట్టుకుంది సరయు. సరయు మాట్లాడలేదు.
మా మరదలు కోడళ్ళని, మా అక్కల కోడళ్ళని వాళ్ళ భర్తలు ఎంత బాగా చూస్తారో తెలుసా? పువ్వుల్లో పెట్టుకొని చూస్తారు. ఒక్క పైసా కట్నం కూడా తీసుకోలేదు. కాన్పులు కూడా వాళ్ళ సొంత ఖర్చులతోనే చేసుకున్నారు. పుట్టింటికి పంపనే లేదు. వాళ్ళను చూస్తుంటే నా బిడ్డకు కూడా అలాంటి భర్త దొరకలేదని ఒకటే బాధ నాకు. ఎప్పుడైనా భర్తలు అలాగే ఉంటారు సరయు. ఇలా ఎక్కడా ఉండరు. ఇలాంటి అల్లుడు మళ్ళీ పుట్టడనుకో అంది ఏడుపు కళ్ళతో. ఆ కళ్ళు రెండు ఎర్రబడి ఉన్నాయి. దురద పుడితే నలిపినట్లు కొంకితో ఆ కళ్ళను ఒకటే నలుపుతోంది. సరయు ఆశ్చర్యపోయి చూస్తుంది. ఈవిడ ఆరాధ్యతో కూడా ఇలాగే మాట్లాడుతుందా అని. హేమంత్కి మీరు కట్నం బాగా ఇచ్చారా ఆంటీ? ఇచ్చే ఉంటారు. సాఫ్ట్వేర్ అబ్బాయి కదా. ఎంత ఇచ్చినా ఈ కాలం అబ్బాయిలు తృప్తి పడరా ఆంటీ? హేమంత్ కూడా అలాగే మీరిచ్చింది చాలక డిమాండ్ చేస్తున్నాడా అంది. సరయుకు ఈ విషయాలేమీ తెలీవు. చాలానే ఇవ్వాలనుకున్నాం. ఇవ్వకేం చేస్తాం? మాకేమైనా 10 మంది కూతుళ్ళున్నారా? ఉండేది ఆ ఒక్కతేగా అంటూ టక్కున ముక్కు తుడుచుకుంది. అది కాదులేండి ఆంటీ. నాకు తెలిసి చాలా చోట్ల ఇవ్వాలనుకున్నది పెళ్లిలో ఇచ్చేసి సైలెంట్గా ఉండిపోతారు. మళ్ళీ గొడవలు లేకుండా చేసుకుంటారు. అదేమంటే అల్లుడేమైనా కొడుకా పాకెట్ మనీ ఇచ్చినట్టు అప్పుడప్పుడు డబ్బులిచ్చి కొనుక్కోమనడానికి? పెళ్లిలో పెద్ద మనుషుల ముందు ఏమిస్తామని మాట్లాడుకున్నామో అది ఇచ్చేయాలి అంటుంటారు. మా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళలో చూస్తుంటాం కదా అంది. మేము కూడా ఇస్తాము సరయు. ఎందుకంటే మా ఆరాధ్య అంటే మాకు ప్రాణం. ప్రేమగా పెంచుకున్నాం. ఎంత ప్రేమగా పెంచుకున్నామంటే అది చెప్పినా అర్థం కాదు. ఒక్క కూతురైనందువల్ల మా ప్రాణమంతా దాని మీదనే పెట్టుకొని పెంచుకున్నాము. మాది స్వీట్ హౌస్ అన్న మాటే కానీ దానికెప్పుడు అందులో స్వీట్స్ పెట్టలేదు. అల్లూరయ్య నేతి స్వీట్స్, పుల్లారెడ్డి నేతి స్వీట్స్ తెచ్చిపెట్టి పెంచుకున్నాం. దానికి మేము కోరిన తిండి పెట్టుకొని పెంచుకున్నామంది. అది వినగానే సరయుకి ఓ డౌట్ వచ్చింది. ఆరాధ్య ఇన్ని రోజులు తన దగ్గరే ఉన్నది కదా, ఒక్కరోజన్నా అల్లూరయ్య స్వీట్స్ గురించి చెప్పలేదు, పుల్లారెడ్డి స్వీట్స్ గురించి చెప్పలేదు. అంత ప్రేమగా పెంచుకున్న వాళ్ళైతే ఒక్కసారైనా ఆ స్వీట్స్ని కొరియర్లో పంపి ఉండాల్సింది కదా. ఏమోలే, అది ఇప్పుడు అడిగితే బావుండదు. అసలే బాధలో ఉంది. బాధలో ఉన్న వాళ్ళను బాధ పెడితే వాళ్ళ బాధలన్నీ బాధ పెట్టిన వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయట ఫ్రెండ్స్ అనుకుంటుంటే విన్నది. అప్పటి నుండి ఓవర్ ఫ్రాంకెన్సీ పూర్తిగా తగ్గించుకుంది అందుకే. ఆంటీ మీరేమీ వర్రీ కాకండి. హేమంత్ కూడా ఆరాధ్యకు కోరిన తిండి తెచ్చిపెడతాడు. చూస్తుంటే అతను మంచివాడిలాగే అనిపిస్తున్నాడు అంది ఆమె బాధపడుతుంటే చూడలేక. పెళ్ళయ్యాక అతనికి మాకు గొడవలొచ్చాయి సరయు. ఎంత మంచివాడైనా ఆ కోపం అలాగే ఉంటుందిగా. అందుకే దాన్ని అతనికి దూరంగా ఉంచితేనే అది మనశ్శాంతిగా ఉంటుందని మా కోరిక. ఇప్పుడది హేమంత్ దగ్గరికి వెళ్ళడం మాకు ఇష్టం లేదు.
అంది. తనకేమైనా ఇబ్బందిగా ఉంటే మళ్ళీ నా దగ్గరికే వస్తుందిలేండి ఆంటీ. నేను కూడా తనకి కాల్ చేస్తూ టచ్లో ఉంటాను అంది. ఆ పని చెయ్యమ్మా, లేకుంటే ఆ మూర్ఖుడు తన బిడ్డను కనేదాకా వదిలేలా లేడు. ఈ లోపల దాన్ని ఎన్ని తిప్పలు పెడతాడో ఏమో. అసలు ఆరాధ్యకు ఆ బిడ్డను కనటమే ఇష్టం లేదు తెలుసా అంది. అయ్యో ఆంటీ, అది అలా చెప్పనే లేదు. మీరే ఇలా అంటున్నారు అంది. దానికి చెప్పడం రాదు. అందుకే నువ్వలా అనుకుంటున్నావు అంది రమాదేవి. అవునా? మరి అలాంటప్పుడు ఆరాధ్య ముందుగానే జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సింది కదా అంది. దానికేం తెలుసు, అది పసిపిల్ల అంది. ఆరాధ్యను ఆవిడ పసిపిల్ల అనగానే కిసుక్కున నవ్వింది సరయు. ఆ నవ్వెందుకో రమాదేవికి నచ్చలేదు. కొద్దిసేపు పడుకుంటాను సరయు, మా ఇద్దరిని రాత్రికి ట్రైన్ ఎక్కించి పంపించు అంటూ భర్త దగ్గరికి వెళ్ళింది. అతని పక్కన ఉన్న కుర్చీలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకున్న రమాదేవి ఆలోచనలు నకముఖాలుగా సాగుతున్నాయి. తను ఊరెళ్ళాక ఆరాధ్యను ఎలాగైనా తన ఊరికి రప్పించుకొని పక్కింట్లో ఉండే నర్సు సాయంతో కడుపు తీయించేయాలి. లేకుంటే బిడ్డ పుట్టాక నేను జాబ్కెళ్ళాలి. ఈ బిడ్డను కొద్ది రోజులు నీ దగ్గరే ఉంచుకో మమ్మీ అని ఆరాధ్య అంటే అప్పుడు తనకే కష్టమవుతుంది. తన బిడ్డను పెంచలేక షాప్లో కూర్చోలేక సతమతమవ్వాలి. అసలే తనకి లో బీపీ అని మనసులో అనుకుంటూ ఆ నిర్ణయం ఏదో కాస్త గట్టిగానే తీసుకుంది రమాదేవి. హేమంత్ తండ్రి కాబోతున్న సందర్భంగా ఫ్రెండ్స్ అందరికీ గ్రాండ్గా పార్టీ ఇచ్చాడు. అది తెలిసి ఆరాధ్య సంతోషించింది. అంతవరకు హేమంత్ మీద ఉన్న కోపం పూర్తిగా తగ్గింది. ఒక 10 రోజులు గడిచాక ఆరాధ్యకు కాల్ చేసింది రమాదేవి. ఎలా ఉన్నావా ఆరాధ్య? తింటున్నావా? తినట్లేదు కదూ? ఇంకా తినలేదు కదూ? అంటూ ఒత్తి ఒత్తి అడిగింది రమాదేవి. తిన్నాను మమ్మీ అంది ఆరాధ్య. లేదు లేవే, నాకు తెలీదా? నేను బాధపడతానని అలా చెబుతున్నావు. నాకు తెలుసు తల్లి, అదెంత బాధనో. ఎప్పుడు చూసినా పడుకోవాలనిపిస్తుంది. అందుకే నేను ఇక్కడికి రమ్మంటున్నాను. కొద్ది రోజులు సెలవు పెట్టిరా. ఇక్కడైతే నీకేం కావాలో అది నేను వండి పెడతాను అంది. హేమంత్ అక్కడే ఉండటంతో వింటాడని పక్కకెళ్ళింది ఆరాధ్య. ఈ మధ్యన హేమంత్ ముందు తల్లితో మాట్లాడాలంటేనే భయపడుతోంది. నేను నీకు ఏది చెప్పినా బాగా ఆలోచించే చెబుతాను ఆరాధ్య. తల్లిని కదా, నాకు నీ ఆలోచన తప్ప ఇంకేముంటుంది? పెళ్లి కాగానే బిడ్డను కంటే ఏం సుఖపడతావు? సరదాగా ఊర్లు తిరగగలవా? గుట్టల మీద ఉండే గూడలెక్కగలవా? ఈ సమయంలో మెట్లెక్కకూడదు, దిగకూడదు అని డాక్టర్లు కూడా చెబుతుంటారు. అడుగు తీసి అడుగు వెయ్యాలన్నా జాగ్రత్తలు పాటించాలంటారు. ఒక్కోసారి బెడ్స్ కూడా అవసరం అవుతుందంట.
ఈ సమయంలో అన్ని రకాల తిండి తినకూడదు. కోరిన తిండి కళ్ళ ముందు కనిపిస్తున్నా గుటకలు మింగుకుంటూ కూర్చోవాలి. కొన్ని తింటే నీకు ఇబ్బంది, కొన్ని తింటే బిడ్డకిబ్బంది. ఇవన్నీ నా మాటలనుకుంటున్నావా? కాదు. మన ఇంటి పక్కన ఉండే నర్స్ని అడిగి తెలుసుకున్నాను. ఆవిడ కూడా ఆరాధ్యకు అప్పుడే పిల్లలెందుకు, మొన్ననేగా జాబ్లో చేరింది, ఎంజాయ్ చెయ్యనీయండి అంటోంది. అదీ కాక నువ్వు జాబ్లో చేరాక కొన్న డ్రెస్లన్నీ నెలలు నిండే కొద్దీ కుట్లు విప్పినా సరిపోవు, వేస్ట్ అయిపోతాయి. వాటిని నువ్వెంత మోజుపడి కొనుక్కున్నావో నీకు తెలుసు. ఒకవేళ బిడ్డ పుట్టాక ఆ డ్రెస్లు నువ్వు వేసుకున్నా ఇప్పుడొచ్చిన లుక్ అప్పుడు రాదు. ఈ అందం తగ్గితే హేమంత్ తప్పకుండా నీ ముఖం చూడడు. ఎందుకంటే అతను నువ్వు అందంగా, ఆకర్షణీయంగా ఉండబట్టే ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. బిడ్డ పుట్టాక నీలో ఆ చర్మకాంతి ఉండదు, ఈ లేతదనం ఉండదు. మార్పు వస్తుంది. ఆ మార్పును అతను అంగీకరించడు అంటూ భయపెట్టింది రమాదేవి. తల్లి మాటల్ని నమ్మింది ఆరాధ్య. వెంటనే కాల్ కట్ చేసి హేమంత్ దగ్గరికి వెళ్ళింది. హేమంత్, నాకు హెల్త్ సపోర్ట్ చేయడం లేదు. లీవ్ పెట్టి మా ఊరు వెళ్దామనుకుంటున్నాను అంది ఆరాధ్య. వద్దు, నువ్వు మీ ఊరు వెళ్తే మీ వాళ్ళు అబార్షన్ చేయించేసి పంపుతారు. అలా ఏం జరగదు అంది ఆరాధ్య. జరగదన్న గ్యారంటీ లేదు. నేను గ్యారంటీ ఇస్తాను. నాకు నమ్మకం లేదు. ఎందుకు హేమంత్ నువ్వు నన్ను ఇలా సతాయిస్తున్నావు? ఎందుకో నీకు తెలుసు. తెలిసి కూడా ఆర్గ్యూ చెయ్యకు అన్నాడు హేమంత్. హేమంత్, నువ్వు నన్ను సరిగా అర్థం చేసుకోవడం లేదు. అదే నాకు బాధగా ఉంది అంది ఆరాధ్య. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ ఆమె మాటకు సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. ఆమె వెళ్తున్న హేమంత్ వైపే చూస్తూ నిలబడింది. అతను 10 అడుగులు వెయ్యగానే తిరిగి లోపలికొచ్చాడు. ఏంటి అలాగే నిలబడ్డావు? నువ్వు ఆఫీస్కి వెళ్ళవా అన్నాడు. ఆమె మాట్లాడలేదు. అలా అని అతని వైపు కోపంగా కూడా చూడలేదు. అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే డోర్ పెట్టుకుంది. ఆమె ఆఫీస్కి వెళ్ళలేదు. ఒక గంట సేపు బెడ్ మీద పడుకుంది. ఆ తర్వాత హేమంత్కి కాల్ చేసింది. అతను వర్క్ బిజీలో ఉండి ఆమె కాల్ని రిసీవ్ చేసుకోలేదు. ఉదయం నుండి మూడౌట్లో ఉన్నందువల్లనో ఏమో ఆ రోజు హేమంత్ వర్క్ కంప్లీట్ కాలేదు. అదే టెన్షన్లో ఉన్నాడు. లంచ్ అవర్లో ఒకసారి, ఈవినింగ్ టీ టైంలో ఒకసారి ఆరాధ్య కాల్ చేసింది. అప్పుడు లిఫ్ట్ చేశాడు. కానీ హాఫ్ మినిట్ కన్నా ఎక్కువగా మాట్లాడలేకపోయాడు. అతను ఇంటికొచ్చేటప్పటికి రాత్రి 11 గంటలైంది. హేమంత్ వచ్చినట్లు కాలింగ్ బెల్ వినిపించి నిద్ర లేచి వచ్చి డోర్ తీసింది ఆరాధ్య. ఆరాధ్యను చూడగానే అతను ఎప్పటిలాగే హుషారుగా నవ్వి ఆమె నడుం మీద చెయ్యేసి లోపలికి నడవబోయాడు. చేతి మీద కొట్టినట్లే అతని చేతిని దులిపేసింది ఆరాధ్య. ఆశ్చర్యంతో, కాసింత అవమానంతో అతని గుండెలో చిరుకంపన కలిగింది. దాన్ని పైకి కనబడనీయకుండా ఏంట్రా అలా ఉన్నావు అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకుపోయాడు. ఈసారి మరింత ఎహ్యంగా చూసి హేమంత్ని నెట్టేసింది. హేమంత్ నొచ్చుకున్నాడు. అయినా ఎందుకలా ఉన్నావు ఆరాధ్య? ఒంట్లో బావుండలేదా అని అడిగాడు. ఆరాధ్య మాట్లాడలేదు.
ఈసడింపుగా చూసింది. అలాంటి చూపును ఎంత మొండి గుండెలవాడైనా భరించలేడు. అయినా భరించాడు హేమంత్. నార్మల్ బ్యాగ్ని టేబుల్ మీద పెట్టి ఆరాధ్య ముఖంలోకి చూడాలనిపించలేకపోయినా ఓ చూపు చూశాడు. నిన్ను నేను మార్నింగ్ మీ ఊరు వెళ్ళొద్దని చెప్పాను కదా! అది నేను మర్చిపోయి నీ నడుం మీద చెయ్యేశాను. దగ్గరకు తీసుకుపోయాను. అదంతా వేస్ట్ కదా! నువ్వు మూడౌట్లో ఉన్నప్పుడు నేను అలా బిహేవ్ చేయొచ్చా? చేస్తే నాకొచ్చేదేమిటి? నేను బాధపడడం తప్ప అంటూ వెళ్ళి పడుకున్నాడు. ఆరాధ్య అతన్ని అలాగే చూస్తూ నిలబడింది. రోజు ఆ టైంలో ఇద్దరూ కూర్చుని డిన్నర్ చేస్తూ ఆఫీసు కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఆరాధ్య ముందుగా ఇంటికొచ్చినా హేమంత్ వచ్చి హెల్ప్ చేసేంత వరకు వంట చేసేది కాదు. అదేమంటే మీరు తినేటప్పటికి వేడి తగ్గిపోతుంది. వేడి వేడిగా తింటే అదో గొప్ప ఫీల్ కదా అంటుంది. అది నిజమే. తిండి దగ్గర ఇద్దరు కాంప్రమైజ్ కారు. రుచిగా, శుచిగా, ఇంట్రెస్ట్గా వంట చేసుకుంటారు. వాళ్ళింట్లో వంట చేయకపోయినా ఆఫీస్లో ఫుడ్ దొరుకుతుంది. ఆ ఫుడ్ రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. కానీ ఆ ఫుడ్ తినడానికి కొంచెం తియ్యగా, చప్పగా ఉంటుంది. అది పూర్తిగా మిక్స్డ్ ఫుడ్. ముఖ్యంగా మన స్టైల్లో ఉండదు. అందుకే హేమంత్ కానీ, ఆరాధ్య కానీ హోమ్ మేక్ ఫుడ్నే ఎక్కువగా ఇష్టపడతారు. మొదట్లో ఆరాధ్యకు వంట వచ్చేది కాదు. అంతో ఇంతో వచ్చినా రమాదేవి హేమంత్తో మా ఆరాధ్యకు వంట రాదు బాబు. నువ్వే వంట చేయిస్తావేమో ఒళ్ళు కాల్చుకుంటుంది. జాగ్రత్త అని చెప్పింది. అలా చెప్పడం వల్లనో లేక ఆరాధ్య అంటే ప్రేమ వల్లనో తెలియదు కానీ ఎక్కువ శాతం వంట హేమంత్నే చేస్తాడు. సరయు దగ్గరున్నప్పుడు చచ్చినట్లు వంట చేసిన ఆరాధ్య హేమంత్ దగ్గరికొచ్చాక చచ్చినా వంట చేయకూడదని ముందే అనుకుంది. ఎందుకంటే అతను తన ముందే కాకుండా సరయు వింటుందని కూడా చూడకుండా తన తల్లిదండ్రులను యానిమల్స్ అని తిట్టాడు. తర్వాత సారీ చెప్పినా అసలైతే తిట్టాడు కదా! అందుకే అతనికి నచ్చినట్లు ఉండాలనిపించడం లేదు. నచ్చిన పనులు చేయాలనిపించడం లేదు. అతను చేసిన వంట కడుపు నిండా తినకుండా తిట్టాలనిపిస్తోంది. తిడుతుంది. ఓ my God! ఎందుకలా తిడతావని హేమంత్ అడగడం కూడా జరిగింది. అతను అలా అడిగినప్పుడు ఏమాత్రం తడబడకుండా వేవిళ్ళున్నప్పుడు ఏ అమ్మాయి అయినా తిండి వైపు చూడగానే ఇలాగే తిడుతుందట మా మమ్మీ చెప్పింది అంటుంది. మమ్మీ చెప్పిందనగానే అతను నిజమే కావచ్చని నోరెత్తేవాడు కాదు. కడుపు నిండా తింటూ కూడా బయట ఫ్రెండ్స్కి, ఆఫీస్లో ఫ్రెండ్స్కి నేనసలు తిండే తినడం లేదు. ఏం కేరింగో ఏమో అని చాలాసార్లు చెప్పింది. రమాదేవి కూడా అంతే. కనిపించిన ప్రతి వారికి నా బిడ్డకి హైదరాబాద్లో తిండే లేదని చెబుతోంది. అదేంటి రమా అలా అంటున్నావు? నీ కూతురికి తినడానికి తిండే లేదా? అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నావు అని ఎవరైనా అడిగితే బరువుగా చూస్తుంది. అన్నాను. ఇప్పుడు మాత్రం కాదన్నానా? అక్కడ అదే చేసుకొని అదే తినాలి అంటే ఏం తింటుంది? మొన్నటి వరకు దానికి నేను చేసింది తినడమే సరిగా వచ్చేది కాదు. ఎంత బ్రతిమాలినా తినేది కాదు. ఇప్పుడు దాన్నెవరు బ్రతిమాలుతారు? ఎవరు పిలుస్తారు? అతనైనా ఒకసారి రెండుసార్లు పిలుస్తాడు కానీ తర్వాత అతను మాత్రం పిలుస్తాడా? అతనొక్కడే చక్కగా తినేసి పడుకుంటాడు. అనవసరంగా పెళ్లి చేశాం. మా ఆరాధ్య తోట అమ్మాయిలకు అసలు పెళ్ళిళ్ళే కాలేదు. పైగా అది ఇప్పుడు వట్టి మనిషి కూడా కాదు అని కళ్ళు తుడుచుకుంటుంది. ఆరాధ్యతో కూడా ఇలాగే మాట్లాడుతుంది. అందుకేనేమో తల్లంటే ప్రాణం ఆరాధ్యకి. తల్లి ఫోన్ చేసి మాట్లాడినప్పటి నుండి పూర్తిగా మార్పు వచ్చింది ఆరాధ్యలో. బెడ్ మీద నుండి సడన్గా లేచాడు హేమంత్. నేరుగా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ తీసి మూత విప్పి గటగట వాటర్ మొత్తం తాగేశాడు. వెళ్ళి ల్యాప్టాప్ ముందు కూర్చున్నాడు. అతను ఉన్నట్టుండి చాలా గంభీరంగా మారిపోయాడు. ఆరాధ్య కూడా అంతే గంభీరంగా చూసింది. హేమంత్, ఒక్కటి చెప్పు, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? మార్నింగ్ నుండి ఎన్నిసార్లు కాల్ చేసినా నా కోసం ఓ 10 నిమిషాలైనా ఎందుకు స్పెండ్ చేయలేదు? పెళ్లికి ముందు ఇలాగే ఉన్నావా చెప్పు అంది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.